ఇది వచ్చేసి మనకి జ్యోతిక పట్టు అండి. ఇప్పుడు లేటెస్ట్ మోడల్ జ్యోతిక Border చూసారు కదా, బార్డర్ కూడా ఇప్పుడు కొత్త బార్డర్ అండి.
జ్యోతిక పట్టు. Wow! Okay.
ఇప్పుడు కొత్త Model border నడుస్తుంది అది చాలా.
Okay. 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 Okay.
Harika పట్టు Full demand అండి దీంట్లో అయితే.
Okay.
అసలుకి స్టాక్ వచ్చిందంటే మన దగ్గర ఆగదు అసలుకి, అలా ఉంది ఇది.
Okay. అసలు బ్రైడల్ కలెక్షన్ ఎంత బాగుందంటే.
చూసారు కదా పల్లోస్ మనకి శారీ కాంబినేషన్స్ కూడా.
అవును. అవును. అన్ని కొత్త కొత్త డిజైన్స్, అంతా కొత్త కలెక్షన్.
సాఫ్ట్ చందేరి అండి, మొత్తం డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసింది ఆల్ ఓవర్ శారీకి.
ఓకే. ఓకే. ఓకే.
ఎగ్జాక్ట్ మనకి అసలుకి ఎక్కడ మార్కెట్లో దొరకని లాంటి కలెక్షన్ చూసుకుంటున్నాం మనం.
Okay. చాలా యూనిక్ కలెక్షన్ అనమాట.
అసలు ఒకళ్ళు కట్టారంటే ఇంకోళ్ళు కట్టొద్దు అనుకుంటారు కదా, అలాంటి కలెక్షన్ చూపిస్తున్నాను నేను ఇప్పుడు చూసింది.
అవును. అంతే అండి. లేడీస్కి అలానే ఉండాలి కలెక్షన్. ఒకళ్ళు కట్టింది ఇంకొకళ్ళు కట్టొద్దు. Okay.
టస్సర్లో టిష్యూ మొత్తం మనకి చూసారు కదా, మొత్తం కౌ Designs అలాంటివి వచ్చేసాయి.
Okay. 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 Wow!
ఇది వచ్చేసి మనకి glass tissue.
Okay. Glass tissue. Okay.
ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఇలాంటి కలెక్షన్స్. ఫ్యాన్సీలో మనకి బొటిక్ అలాంటి వాళ్ళకి కూడా మంచిగా డిఫరెంట్గా పెట్టుకోవచ్చు అలాంటి డిజైన్స్ ఇవి.
Okay. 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 Wow! Super ఉంది సారీ.
సూపర్గా ఉంది శారీ కూడా.
ఇది ఎంత పడుతుందండి?
ఇది కూడా మనకి చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి మేడం.
Near to. Hello అండి, ఈరోజు నేను మదీనా మార్కెట్లో ఉన్న శ్రీ దివ్య శారీస్కి వచ్చాను. ఇక్కడ అంతా కూడా హోల్సేల్ ఉంటుందండి, నో రీటైల్. సో ఈరోజు శ్రీ దివ్య శారీస్లో ఏ కలెక్షన్ చూపిస్తారండి?
ఇప్పుడు మ్యారేజ్ సీజన్ వచ్చింది కాబట్టి మనకి న్యూ కలెక్షన్స్ కొన్ని పట్టు శారీస్ వచ్చాయండి.
ఓకే.
చూద్దాం ఈరోజు దాంట్లో వీడియోలో డిఫరెంట్గా ఉన్నాయి కలెక్షన్స్ అన్ని.
ఓకే. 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 ఓకే అండి. ఓకే. ఫస్ట్ ఏం చూపిస్తారు?
పట్టు నేను పట్టు చూపిస్తానండి.
ఓకే. ఓకే.
ఇది మనకి ఇది వచ్చేసి మనకి కంచి పట్టు శారీలో తక్కువ ప్రైస్ అన్నమాట.
ఇదేం పట్టు శారీ అండి? తక్కువ ప్రైస్. ఓకే. కంచి పట్టులో తక్కువ ప్రైస్.
తక్కువ ప్రైస్ మొత్తం కంచిలో.
ఓకే.
మనకి బార్డర్ చూస్తున్నారు కదా మేడం, Border వచ్చేసి ఇలా వచ్చేస్తుంది.
Okay. ఓకే. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. Okay.
Sari వచ్చేసి మనకి ఇలా ఉంది మేడం. ఇది చూసారు కదా, నిండగా బూటా వచ్చేసి మనకి బార్డర్ కూడా కంచి బార్డర్ వచ్చేసింది.
ఓకే. Okay. Okay. Price ఎంత అండి?
ఈ ప్రైస్ వచ్చేసి మనకి 900 లోపే వచ్చేస్తుంది.
900 లోపల వచ్చేసిద్దా?
900 లోపే వచ్చేస్తుంది.
వావ్! సూపర్ ఉంది.
చాలా లైట్ వెయిట్గా కూడా ఉంది శారీ.
అవును, చాలా లైట్ వెయిట్ ఉంది శారీ, చాలా బాగుంది. దీంట్లో కలర్స్ ఏమున్నాయి?
కలర్స్ ఉన్నాయండి దీంట్లో.
Okay. Green, maroon, red, okay, blue.
ఇలాంటి కలర్స్ కూడా చాలా బాగున్నాయి దీంట్లో.
Wow! Colours అన్నీ కూడా చాలా బాగున్నాయి.
ఇది స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర.
Okay. Okay. Starting price. Okay.
5-6 saris వస్తాయి, సెట్ తీసుకోవచ్చు మనం దీంట్లో.
చాలా బాగున్నాయి. ఓకే. ఫుల్ సెట్ తీసేసుకోవాలి.
ఫుల్ సెట్ తీసుకోవాలి.
ఓకే. ఓకే.
మనం తక్కువ రేట్లో పట్టు శారీ చూస్తున్నామండి. ఇప్పుడు Bridal collection బాగా మార్కెట్లో ఫుల్ రన్నింగ్ ఐటమ్ అండి.
Okay. ఓకే.
మొత్తం శారీ వచ్చేసి మొత్తం సెల్ఫీ వచ్చేస్తుంది, సిల్వర్ బార్డర్, సిల్వర్ బూటీస్.
Okay. Okay.
దీంట్లో చూడండి కలర్స్ వచ్చేసి ఇలా వస్తాయి. దీంట్లో మనం ప్రైస్ కూడా చాలా తక్కువలో ఉంది మేడం.
ఓకే. Colours కూడా చాలా బాగున్నాయి.
ఇది జస్ట్ మనకి ఒక 7 లోపే వచ్చేస్తుంది.
ఓకే. ఎంతండి ప్రైస్?
ఎందుకంటే మనము రేట్ మొత్తము ఇంకా రేట్ మనం చెప్పాం కదండి, అలా సెల్ చేసే వాళ్ళకి ప్రాబ్లం అవుతుందని తక్కువ రేట్లోనే వచ్చేస్తుంది.
700 లోపల వస్తుందా? అంతే, రివీల్ చేయలేకూడదు. అవును, చేయకూడదులేండి. ఓకే. అవునవును, అంతేనండి. ఓకే, పర్వాలేదు. నియర్ టు చెప్పండి, ఎగ్జాక్ట్ ప్రైస్ ఏం అవసరం లేదు, జస్ట్ నియర్ టు చెప్పండి.
చాలా తక్కువలోనే ఉంటుంది మనకి.
ఓకే. నియర్ టు 700 ఈ శారీస్ కలెక్షన్ చాలా బాగుందండి.
7 అంతే ఉంటుంది.
రీసెల్లర్స్కి బెస్ట్ ఆప్షన్ అండి, బెస్ట్ షాప్ అనమాట. మీరు ఇక్కడ నుంచి తీసుకెళ్ళి దగ్గర దగ్గర అదే డబల్ రేట్కి కూడా సేల్ చేసుకోవచ్చు.
సేల్ చేసుకో.
చాలా బాగుంది కలెక్షన్. ఓకే, నెక్స్ట్ అండి.
ఇంకా జిగ్జాగ్ డిజైన్ మేడం, పట్టు శారీ మొత్తం. ఇది కూడా చాలా లైట్ వెయిట్ గా ఉంది.
Zigzag design. Okay, పట్టు శారీ.
మీరు వెయిట్ కూడా చూస్తున్నారు, అసలు వెయిట్ లేకుండా శారీ ఉంది.
అవునండి, అవునండి, చాలా లైట్ వెయిట్ ఉంది.
చాలా మన చిన్న పార్టీస్ కి దానికి మంచి యూజ్ చేసుకోవచ్చు, అలా ఉంది శారీ.
అవును.
బార్డర్ వచ్చేసి కూడా మనకు మంచి బిగ్ బార్డర్ వచ్చేసింది.
ఓకే
పళ్ళు కూడా మనకు మంచి కాంట్రాస్ట్ లో గ్రీన్ కాంబినేషన్ పళ్ళు.
okay, green. Okay okay
blouse కూడా గ్రీన్ వచ్చేస్తుందండి. ఇలాంటివి ఇంకా ఎన్నో వెరైటీస్ ఉంటాయండి.
okay. నిజంగా కలెక్షన్ అంతా చాలా బాగుంది, కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి.
Plus reasonable price. Price ఎంతండి?
ప్రైస్ కూడా చాలా తక్కువలోనే అండి ఇవన్నీ.
ఓకే
మంచిగా మనకి డబల్ మార్జిన్ వచ్చేసిద్దండి. అలాంటి margin sale చేసుకోవచ్చు.
okay, double margin sale చేసుకోవచ్చు.
అలాంటి శారీస్ ఉన్నాయి ఇవన్నీ కూడా మనకి.
ఓకే ఓకే ఓకే,
ఇది వచ్చేసి మనకి కంచిపట్టు శారీ అండి.
కంచి పట్టు శారీ. Okay
ఇప్పుడు మనకు నంబర్ ఆఫ్ డిఫరెంట్ కలెక్షన్ గా వచ్చేసింది.
ఓకే, wow, డిజైన్ కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కానీ అంతా చాలా బాగుంది
జస్ట్ ఇప్పుడే కొత్తగా మోడల్ వచ్చేసింది. డిజైన్ కూడా చాలా బాగుంది, కాంబినేషన్ కూడా డిఫరెంట్గా ఉంది. మొత్తం టిష్యూలో వచ్చేసింది మనకి. బార్డర్ కూడా కంచి బార్డర్ మొత్తం.
టిష్యూలో. ఓకే, Kanchi border. Okay, colours
colours
చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైసెస్ అనమాట. మీరు ఫుల్ సెట్ తీసుకోవాలండి, సింగిల్ పీస్ అయితే ఇవ్వరు, ఫుల్ సెట్ తీసుకోవాలి. మీకు ఇక్కడ ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఆన్లైన్ షాపింగ్ అయితే మినిమం బిల్ వచ్చేసి 5000 ఉండాలండి.
5000.
ఓకే, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
కలర్స్ అన్ని బాగున్నాయి.
అంతేనండి?
ఇంకా దాంట్లో మనకి కాంట్రాస్ట్ వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి దాంట్లో సెల్ఫ్ అండి.
ఓకే, సెల్ఫ్. ఓకే, అవునండి, అవునవును, కలర్ కూడా చాలా బాగుంది.
సెల్ఫ్ కూడా ఇప్పుడు బాగా లైక్ చేస్తున్నారు కదా మేడం. సెల్ఫ్ కాంబినేషన్ మొత్తము చూసారు కదా, మొత్తం చిన్న డిజైన్ తో వచ్చేసింది మనకి.
ఓకే
పైన కూడా మనకి మొత్తం జెరీ బార్డర్ తో కింద కంచి బార్డర్ వచ్చేసింది.
ఓకే, బోర్డర్ అంతా. అవును. ఓకే
బ్లౌజ్ కూడా మనం వర్క్ చేసుకోవచ్చు, ప్లెయిన్ గా ఉంది బ్లౌజ్ కాంబినేషన్ కూడా డిఫరెంట్ గా ఉంది.
ఓకే ఓకే,
కలర్స్ మాత్రం అన్ని మంచి లైట్ కాంబినేషన్స్ వచ్చేస్తాయి.
మంచి మంచి కలర్స్ ఉన్నాయి. అవును,
మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి మేడం.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఓకే ఓకే, లోకల్ అయితే డైరెక్ట్గా వచ్చి షాప్ విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ కలెక్షన్ కూడా చూసుకోవచ్చు.
ఆన్లైన్ చేసుకోవచ్చు. మన దగ్గర వచ్చేసి 1000 నుంచి 20,000 వరకు కలెక్షన్ పట్టు, కంచి పట్టు శారీస్ అన్ని, బ్రైడల్ కలెక్షన్స్ అలాంటి అన్ని కలెక్షన్స్ కూడా ఉన్నాయి.
కలెక్షన్ ఉంటుంది. ఓకే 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 అండి. ఓకే,
మొత్తం ప్యూర్ కంచి పట్టు శారీ మేడం.
ప్యూర్ కంచి పట్టు శారీ.
చూసారు కదా ఎంత బాగుందండి, హైలైట్ గా ఉంది.
ఓకే, వావ్, కలర్ సూపర్ ఉంది.
మంచి రెడ్ కాంబినేషన్ కి బ్లూ కాంబినేషన్ మనకి పల్లో వచ్చేసింది.
అవును అవును. ఓకే
దీంట్లో వచ్చేసి మనకి డిజైన్ కూడా చూడండి, మొత్తం కొత్త డిజైన్ అండి, డిఫరెంట్ గా ఉంది.
ఓకే,
చిన్నగా మనకి బాక్సెస్ టైప్ లో డిజైన్ వచ్చేసింది.
అవును.
బార్డర్ వచ్చేసి సిల్వర్ లో మనకి గ్యాప్ బార్డర్ వచ్చేసింది దీంట్లో.
ఓకే
దీంట్లో కూడా మనకి మొత్తం బ్రైడల్ కలెక్షన్ అండి. ప్యూర్ కంచి పట్టు శారీస్ కాబట్టి డిజైన్స్ అన్ని వేరు వస్తాయి దీంట్లో.
okay ఓకే
కలర్ కాంబినేషన్స్ అన్ని ఇలా ఉంటాయి దీంట్లో.
ఓకే
మనకి దీంట్లో సట్ అన్నట్టు ఏముండదు. కొద్ది కాస్ట్లీ మనకి 10,000 పైన వెళ్ళిందంటే 2 శారీ 1 శారీ కూడా ఆప్షన్ ఉంటుంది.
ఓకే ఓకే, 2 శారీ 1 శారీ కూడా తీసుకోవచ్చు 10,000 పైన బిల్ అయితే.
దీంట్లో తీసుకోవచ్చు.
ఓకే ఓకే, సింగిల్ పీస్ కూడా ఇస్తారు అయితే.
మనకి ఇట్లా 7,000 నుంచి 15,000 20,000 అయితే 1-2 శారీస్ కూడా తీసుకోవచ్చు.
సింగిల్ పీస్ కావాలన్నా ఇస్తారు. ఓకే ఓకే,
ఇది వచ్చేసి మనకి జ్యోతిక పట్టు అండి. ఇప్పుడు లేటెస్ట్ మోడల్ Jyothika పట్టులో మనకి లేటెస్ట్ మోడల్ అండి ఇది.
జ్యోతిక పట్టు. Wow, okay okay
design combination అయితే మొత్తం అదిరిపోయిందండి శారీ లుక్ కూడా. బార్డర్ చూసారు కదా, బార్డర్ కూడా ఇప్పుడు కొత్త బార్డర్ అండి. ఇప్పుడు కొత్త model border నడుస్తుంది అది చాలా.
okay okay, okay okay
sari మొత్తం ఈ డిజైన్ టైప్ లో ఉంది మనకి. ఇక్కడ పైన కూడా మనకి ఇలా బడ్ వచ్చేస్తుంది, చిన్న border కదా మేడం.
okay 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 okay
దీంట్లో వచ్చేసి మనకి మొత్తం ప్యూర్ కొద్దిగా డిజైనర్ పీసెస్ ఉన్నాయి. నేను కొన్ని చూపిస్తాను మీకు దీంట్లో.
okay okay అండి.
ఇది కూడా మనకి వెడ్డింగ్ శారీ అండి.
ఓకే
ఇట్లా మొత్తం డిఫరెంట్గా ఉంటాయి కలెక్షన్స్. ఇలా మరి ఎన్నో వెరైటీస్ కూడా చాలా ఉంటాయి షాప్కి.
ఓకే
మన కస్టమర్స్ విజిట్ అయ్యారంటే మనకు అన్ని కలెక్షన్స్ కూడా చూసుకోవచ్చు.
okay okay.
ఇలాంటి మంచిగా మనకి జ్యోతిక హారిక పట్టులో ఇలాంటి డిఫరెంట్ మోడల్స్ మేడం.
హారిక పట్టునా ఇది?
హారిక పట్టు ఫుల్ డిమాండ్ అండి దీంట్లో అయితే.
ఓకే
అసలుకి స్టాక్ వచ్చిందంటే మన దగ్గర ఆగదు అసలుకి, అలా ఉంది ఇది.
ఓకే. అసలు బ్రైడల్ కలెక్షన్ ఎంత బాగుందంటే.
చూసారు కదా పల్లోస్, మనకి శారీ కాంబినేషన్స్ కూడా.
అవును అవును, అన్ని కొత్త కొత్త డిజైన్స్, అంతా కొత్త కలెక్షన్.
మనకి ఇప్పుడు ఈ బార్డర్ వచ్చేసి మనకి డిఫరెంట్గా ఈ బార్డర్ కొత్త ప్యాటర్న్గా ఇది మొత్తం బార్డర్.
ఓకే, వావ్, చాలా బాగున్నాయి శారీస్.
ఇలాంటి ఇంకా మరి ఎన్నో కలెక్షన్స్ ఉంటాయి మేడం. డైలీ డైలీ అప్డేట్ అవుతూనే ఉంటాయి శారీస్.
ఓకే, మీది వాట్సాప్ గ్రూప్ ఉంది కదండి?
వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది,
వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే రెగ్యులర్గా అప్డేట్స్ చూసుకోవచ్చు.
రెగ్యులర్గా మనం చూసుకోవచ్చు శారీస్.
అలానే వీళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉందండి. వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా మీరు ఫాలో అయితే రెగ్యులర్గా అప్డేట్స్ చూసుకోవచ్చు. లేటెస్ట్ కలెక్షన్ అంతా కూడా చూసుకోవచ్చు డైలీ.
చూసారు కదా, ఇలాంటి ఇంకా మరి ఎన్నో వెడ్డింగ్ కలెక్షన్ శారీస్ అయితే ఎనీ టైం మన దగ్గర కొత్త కొత్త కలెక్షన్స్ వస్తూనే ఉంటాయి దీంట్లో.
ఓకే, చాలా బాగున్నాయండి.
ఇది వచ్చేసి మేడం కతాన్ బనారస్ అండి, Mango sari full trending ఉందండి ఇప్పుడు.
Katan Banaras. Okay
ఇది కూడా మనకి మార్కెట్లో ఇప్పుడు ఫుల్గా బాగా నడుస్తుంది, డిఫరెంట్గా ఉంది.
okay ఓకే
ఆల్ ఓవర్ శారీ మనకి మొత్తం వచ్చేసి మనకి బూటా వచ్చేస్తుంది.
okay
combination పళ్ళు కూడా మనకి షార్ట్ పళ్ళు,
ఓకే. ఇది బ్లాకా?
బ్లాక్. ఇది blouse వచ్చేసి మనకి ఆ మాదిరిగా వచ్చేస్తుంది.
Black blouse, blouse black. Okay, బాగుంది. ఓకే,
బార్డర్ వచ్చేసి మీడియం అండి. దీంట్లో పెద్ద బార్డర్ కూడా ఉంది, చిన్న బార్డర్ కూడా చూసుకోవచ్చు మనం.
దీంట్లో ఇంకా చాలా కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి.
చాలా కలర్స్ కూడా అవైలబుల్గా ఉంది.
ఇవన్నీ కలర్స్ అండి?
ఇవన్నీ వచ్చేసి మనకి కలర్స్ అండి,
వావ్, అన్ని కలర్స్ సూపర్.
సూపర్గా ఉన్నాయండి. ఈ కలర్ వచ్చేసి కూడా చాలా సూపర్గా ఉంది మేడం, అందరి ఫేవరెట్ కలర్ అసలుకి అది.
అవునండి, అస్సలు ఎంత బాగుందో అసలు,
పోచంపల్లి
చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే అసలు.
డిఫరెంట్.
నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు?
నెక్స్ట్ వచ్చేసి మనం ప్యూర్ పోచంపల్లి చూస్తున్నాం మేడం.
ఓకే
పోచంపల్లిలో ఇప్పుడు కంచి బోర్డర్ అండి, చాలా రన్నింగ్ అండి.
ఓకే ఓకే.
మన దగ్గర మార్కెట్లో అసలుకి ఇలాంటి కంచి దొరకవండి, మన షాప్లో ఉంటాయి ఇలాంటివి.
పోచంపల్లిలో కంచి బోర్డర్. ఓకే ఓకే ఓకే. మనం ఇంకైతే కంచి పట్టు చీరల కోసం కంచికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడే దొరుకుతాయి అన్నమాట.
చూసారు కదా, అవసరమే లేదు, రీజనబుల్ ప్రైస్లో మన షాప్లోనే డిఫరెంట్గా కలెక్షన్స్ ఎన్నో ఉంటాయి.
ఇక్కడే దొరుకుతాయి. రీసెల్లర్స్కి బెస్ట్ షాప్.
చూడండి మేడం, ఈ క్రీమ్ కాంబినేషన్ కూడా ఎంత అదిరిపోయింది అసలుకి,
ఓకే, అవునండి. వావ్,
సూపర్గా ఉంది.
బాగుంది.
గ్రీన్కి red combination border madam, green sari.
Wow, Green సూపర్గా ఉందండి అసలు.
ఇది వచ్చేసి మనకి బ్లూ కాంబినేషన్.
బ్లూ జస్ట్ అలా వేసేయండి చాలండి. ఓకే, ఇలా చేయండి చాలు. ఓకే, కాంబినేషన్ సూపర్ ఉంది.
ఈ కలర్ కూడా చాలా బాగుంది మేడం.
Okay, wow.
ఇలాంటి లైట్ వెయిట్ పట్టు అవన్నీ కూడా ఉంటాయి మన దగ్గర. ఇంకా వేరే కొన్ని ఇది వచ్చేసి మనకి లైట్ వెయిట్ పట్టులో కూడా ఇలాంటి కలెక్షన్స్ కూడా ఉన్నాయండి మన దగ్గర.
Okay okay
pure పట్టు,
okay
Venkatagiri పట్టు లైట్ వెయిట్లో మొత్తం డిఫరెంట్గా ఉంది శారీ అది కూడా.
okay. Light weight. Okay okay okay.
ఇలా డిజైన్స్ అన్నీ మారుతూ ఉంటాయి మేడం దీంట్లో.
Okay okay.
చాలా లైట్ వెయిట్గా ఉంది శారీ కూడా. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది చూడండి, బార్డర్ కూడా ఎంత బాగుంది అసలుకి, డిఫరెంట్గా ఉంది.
అవునండి, చాలా బాగుంది బ్లూ. వావ్.
ఇలాంటి కలెక్షన్స్ ఇంకా మరి ఎన్నో ఉన్నాయి మేడం, మనకు టైం ఉండదు కాబట్టి జస్ట్ మనం కొన్ని శాంపిల్స్ తీసుకుంటున్నాం అంతే.
ఓకే, మనం ఇక్కడ శాంపిల్ కోసం కొంత కలెక్షన్ మాత్రమే చూపిస్తున్నారు. ఓకే ఓకే, అది మీరు డైరెక్ట్గా షాప్ విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ కలెక్షన్ కూడా చూసుకోవచ్చు.
ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు మనం ఇంకా దీంట్లో.
ఓకే
మేడం ఇప్పుడు వచ్చేసి మనం అన్ని పట్టు కలెక్షన్ చూసాం కదా, కొన్ని ఫ్యాన్సీలో మనకి డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి, ఫ్యాన్సీలో చూసుకుందాం.
ఓకే ఓకే ఓకే, మోడల్కి ఒకటి చూపిస్తారా?
ఇది వచ్చేసి మోడల్ కోటి చూపిస్తాను దీంట్లో నేను అన్ని ఫ్యాన్సీలో.
ఓకే ఓకే, చూపించండి.
ఇది వచ్చేసి మనకి సాఫ్ట్ చందేరి అండి, మొత్తం డిజిటల్ floral print వచ్చేసింది ఆల్ ఓవర్ శారీకి.
Okay okay okay
border కూడా మనకి చిన్నగా టూ సైడ్ కూడా చిన్న బార్డర్ వచ్చేసింది, షార్ట్ పల్లో.
okay okay.
ఇది వచ్చేసి మనకి కతాన్ బనారస్ శారీ.
Katan Banaras. Okay, price ఎంత ఉంటుందో చెప్తారు ఒకసారి?
katan Banaras శారీలో ఇలా వచ్చేసింది మేడం.
చాలా బాగుంది సారీ, నేను తీసుకెళ్తా.
ఇది వచ్చేసి మనకి ప్రైస్ చాలా తక్కువలోనే మేడం,
అవునా? నియర్ టు చెప్పండి పర్లేదు, ఎగ్జాక్ట్ ప్రైసెస్ అవసరం లేదు.
ప్రైస్ చాలా తక్కువనే ఉంటుంది మనకి. మనకి 3 లోపలే వచ్చేస్తుంది శారీ మనకి. ఇది వచ్చేసి మనం సాఫ్ట్ బనారస్ చూస్తున్నాం మేడం. మొత్తం వచ్చేసి మనకి మీనా కర్రీ వచ్చేసింది దీంట్లో.
ఓకే
టూ సైడ్ కూడా చిన్న బార్డర్ వచ్చేసింది.
ఓకే ఓకే
ఎగ్జాక్ట్ మనకి అసలు ఎక్కడ మార్కెట్లో దొరకని లాంటి కలెక్షన్ చూసుకుంటున్నాం మనం.
ఓకే, చాలా యూనిక్ కలెక్షన్ అనమాట.
అసలు ఒకళ్ళు కట్టారంటే ఇంకోళ్ళు కట్టొద్దు అనుకుంటారు కదా, అలాంటి కలెక్షన్ చూపిస్తున్నాను నేను ఇప్పుడు చూసింది.
అవును, అంతే అండి, లేడీస్కి అలానే ఉండాలి కలెక్షన్, ఒకళ్ళు కట్టింది ఇంకొకళ్ళు కట్టొద్దు. నిజంగా అండి, ఇక్కడ కలెక్షన్ అంతా కూడా చాలా యూనిక్గా ఉంది.
ఇది కూడా సాఫ్ట్గా.
మీరు ఇక్కడికి వస్తే యూనిక్ కలెక్షన్ చూడొచ్చు. ఇక్కడ మీకు దొరికే శారీస్ బయట కూడా ఎక్కడ దొరకవు అనమాట.
ఇది వచ్చేసి మనకి
అందులో ఈ ప్రైస్లో అసలు దొరకవు.
టస్సర్లో టిష్యూ మేడం. ఇది కూడా టస్సర్లో టిష్యూ మొత్తం మనకి చూసారు కదా, మొత్తం కౌ Designs అలాంటివి వచ్చేసాయి, జంగల్ ప్రింట్స్ అవి.
Okay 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 okay. Wow. Okay
ఇది వచ్చేసి మనకి glass tissue.
okay, glass tissue. Okay
ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఇలాంటి కలెక్షన్స్. ఫ్యాన్సీలో మనకి బొటిక్ అలాంటి వాళ్ళకి కూడా మంచిగా డిఫరెంట్గా పెట్టుకోవచ్చు అలాంటి డిజైన్స్.
okay
ఇవి
okay okay. Wow, super ఉంది సారీ.
సూపర్గా ఉంది శారీ కూడా.
ఇది ఎంత పడుతుందండి?
ఇది కూడా మనకి చాలా తక్కువ ప్రైస్లోనే Madam, తక్కువలోనే వచ్చేస్తుంది.
Near to. Okay okay. Wow.
ఇది కూడా చూడండి, టస్సర్ ఫ్యాన్సీ. ఇది కూడా మనకి సాఫ్ట్లో టస్సర్ వచ్చేసింది, smooth ఉంది క్లాత్ కూడా.
Okay, tussar fancy. Okay ఓకే.
డిజైన్స్ చూసారు కదా మేడం, ఎంత బ్రహ్మాండంగా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి.
Wow, సూపర్గా ఉన్నాయి. ఒక్కొక్క శారీ ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంది, బాగుంది.
ఇది వచ్చేసి all over sequence,
Okay
sequence design వచ్చేసింది.
ఓకే
ఇలా ఆల్ ఓవర్ సీక్వెన్స్ వచ్చేసింది.
ఓకే
టిష్యూ, ఇది కూడా
ఓకే
టిష్యూ ఫ్యాన్సీ.
ఓకే
ఇది వచ్చేసి మనకి మొత్తం మిర్రర్తో వచ్చేసింది మేడం టిష్యూలో.
okay.
ఇంకా కింద వచ్చేసి మనకి వర్క్ కూడా ఉంది శారీలో. all over మొత్తం మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసింది.
Okay okay
ఆల్ ఓవర్ sari కూడా మిర్రర్స్తో ఉంది, light combinations.
okay okay okay.
ఇది వచ్చేసి మనకి విక్టోరియా సిల్క్ అండి. ఇప్పుడు Recent ఇప్పుడు బాగా నడుస్తుంది శారీ, మన దగ్గర కొత్తగా వచ్చేసింది.
Victoria silk. Okay ఓకే
శారీ కాంబినేషన్ చూస్తున్నారు కదా, మొత్తం ఇలా ఉంది శారీ కూడా మొత్తం.
ఓకే.
ఇలా మన దగ్గర ప్యూర్ టస్సర్, కతాన్ బనారస్ ఫ్యాన్సీ, ఇంకా టస్సర్ ఫ్యాన్సీ, అలాంటి అన్ని కలెక్షన్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా అన్ని దొరుకుతాయి.
ఓకే. ఓకే.
ఇంకా షిఫాన్ శారీస్ ఉన్నాయి, బ్లౌజ్ పీసెస్, petticoats అన్నీ కూడా.
Okay okay okay
ఇది వచ్చేసి లెలిన్ టిష్యూ మేడం. ఇది మొత్తం లైట్ కాంబినేషన్, మొత్తం leaves design tissue,
ఓకే. Okay okay, బాగుంది.
linen tissue. ఇది కూడా మనకి లెలిన్ టిష్యూలో మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసింది.
ఓకే
కాంబినేషన్ ఇలా ఉంది. శారీ మొత్తం ఈ వైపు ఇలా వచ్చేస్తుంది work.
okay okay Okay
ఇది వచ్చేసి మనకు మహేశ్వరి డోలా సిల్క్ అండి. ఇది Maheshwari Dola silk all over మనకు మొత్తం Kalamkari వచ్చేస్తుంది.
okay. Maheshwari Dola silk.
బార్డర్ కూడా చూసారు కదా, మంగళగిరి టైప్ బార్డర్ వచ్చేసింది.
Okay okay.
ఇది వచ్చేసి మనకి ఇక్కడ టూ సైడ్ కూడా బార్డర్ ఉంది. మిడిల్ పార్ట్ వచ్చేసి మనకు మొత్తం కలంకారీ డిజైన్ వచ్చేసింది శారీలో.
Kalamkari. Okay.
ఇది వచ్చేసి మనకి దూపియన్ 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 ఫ్యాన్సీలో మొత్తం మనకి డాలర్ బూటా అండ్ మరియు మనకి మొత్తం ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది.
Dupion. Okay okay okay
మనకి బార్డర్ లెస్ అండి, ఇది చిన్న border వచ్చేసింది అంతే.
okay
మొత్తం మనకి ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసింది, బార్డర్ లెస్ అండి. శారీ చాలా లైట్ కాంబినేషన్లో చాలా సూపర్గా ఉంది.
okay
మనకి పళ్ళు వచ్చేసి మొత్తం మనకి సిల్వర్ అండ్ గోల్డ్ మనకి పళ్ళు కాంబినేషన్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఉంటుంది.
okay okay
just మనం చూసే ప్యాటర్న్లో అన్నిట్లో కూడా కలర్ చార్ట్ ఉంటాయి మేడం.
okay.
అన్నిట్లో 4-5 కలర్స్ ఉంటాయి.
అన్నిట్లో కలర్స్ ఉంటాయి. ఓకే ఓకే ఓకే.
అలా సెట్ తీసుకోవచ్చు మనం అన్నిట్లో.
చూసారు కదా శ్రీ దివ్య శారీస్లో లేటెస్ట్ కలెక్షన్, బ్రైడల్ కలెక్షన్ అంతా కూడా, కలెక్షన్ అంతా చాలా బాగుంది. మీరు డైరెక్ట్గా షాప్ విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ కలెక్షన్ కూడా చూడొచ్చు. అలానే ఇక్కడ ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మినిమం బిల్ వచ్చేసి 5000 ఉండాలి. అదే మీరు పట్టు చీరలు అవి 7000 అబోవ్ తీసుకుంటే మీకు సింగిల్ పీస్ కావాలన్నా కూడా ఇస్తారు. మీకు ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పై ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయొచ్చు. మీకు ఇంకా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి మీకు ఇంకా ఎక్కువ కలెక్షన్ కూడా చూసుకోవచ్చు. ఫ్రెండ్స్ చూసారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. రీసెల్లర్స్కి బెస్ట్ షాప్ అండి. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.